Vikrama Bethala Kathalu సర్పముఖి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి ఇలా సంచరిస్తున్నావో నాకు బోధపడటం లేదు. బహుశా నీవు ఏ దేవతనైనా సంతృప్తిపరిచి నీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ విధంగా చేస్తున్నట్లయితే ఆ మేరకు నీ నిర్ణయం మంచిదే అవుతుంది. సర్పముఖంతో పుట్టిన తన కూతురు మానవ రూపాన్ని తెప్పించడానికి తీవ్రంగా ప్రయత్నించిన ఒక రాజు కథను ఈ సందర్భంగా నీకు చెబుతాను. తన ప్రార్థనలకు మెచ్చి నాగదేవత తనయందు ప్రత్యక్షమైనప్పుడు ఈ రాజు మరొక సమస్యను కూడా పరిష్కరించుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. ఈ విశేషమేమిటో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అని కథ చెప్పసాగాడు. జ్ఞానదీపికా రాజ్యం రాజు జీమూతవాహనుడు. అతను ధార్మికుడు. ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడంలోనూ ప్రజల బాగోగులు చూడటంలోనూ అతనిది అందవేసిన చేయి. జీమూతవాహనుడి పట్టమహిషి చూడామణీదేవి భర్తకు తగిన ఇల్లాలు. రాజదంపతులకు సందీపుడు ఒక్కడే కొడుకు. వయసు ఐదేళ్లు మించదు. రాజదంపతులు ఒకసారి వనవిహారానికి వెళ్లారు. మధ్యాహ్నం భోజనానంతరం యువరాజుతో కలిసి తమ కోసం నిర్మించిన గుడారంలో విశ్రాంతి తీసుకోసాగారు. విశ్రాంతి సమయంలో వారికి చిన్నపాటి కునుకు పట్టింది. ఆ సమయంలో నిద్రిస్తున్న యువరాజు మీద ఎండపడసాగింది. అదే సమయానికి గుడారంలోకి ఒక నాగసర్పం వచ్చింది. బాలుడి మీద ఎండపడటం చూసిన నాగసర్పం పడగ విప్పి యువరాజు శిరస్సు మీద ఎండపడకుండా గొడుగు పట్టింది. అదే సమయానికి కళ్ళు తెరిచిన మహారాజుకు ఆ దృశ్యం భయం గొలిపింది. అతను నాగసర్పం నుంచి యువరాజుకు ప్రమాదం శంకించి ప్రక్కనున్న కత్తి అందుకొని పైకి లేచి తటాలుగా నాగసర్పం శిరస్సును ఖండించాడు. నాగసర్పం గిలగిలా కొట్టుకొని మరణించింది. ఆ సవ్వడికి మేల్కొన్న మహారాణి జరిగిన సంఘటన తెలుసుకుని భీతిల్లి యువరాజును అక్కున చేర్చుకుంది. మరికొంచెం సేపటికి రాజదంపతులు యువరాజుతో కలిసి అంతఃపురం చేరుకున్నారు. ఆ సంఘటన జరిగిన కొంతకాలానికి మహారాణి చూడామణిదేవి గర్భం ధరించింది. ఆ శుభవార్త తెలుసుకుని మహారాజుతో పాటు రాజ్యవాసులు ఎంతగానో సంతోషించారు.
నెలలు నిండిన మహారాణి ఒక ఆడ శిశువును ప్రసవించింది. ప్రసవించిన బిడ్డను చూసి మంత్రసానులు భీతి చెందారు. ఎందుకంటే జన్మించిన బిడ్డకు దేహమంతా మానవదేహమే, కాని శిరసు స్థానంలో పాముతల ఉంది. క్షణాల్లో ఈ వార్త మహారాజు చెవున పడింది. అతను హుటాహుటిన అక్కడికి వచ్చి జన్మించిన బిడ్డను చూసి బాధతో విలవిల్లాడాడు. అతనా విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. రాజ్యవాసులకు మహారాణి ఆడశిశువును ప్రసవించిందన్న వార్త మాత్రమే తెలిసింది. కాని ఆ బిడ్డ సర్పముఖముతో జన్మించిన విషయం తెలియలేదు. అటువంటి బిడ్డ పుట్టడానికి కారణం మహారాజు నాగసర్పం శిరస్సు ఖండించడమేనని మహారాణి భావించి మహారాజుతో మనవి చేసింది. మహారాజు సర్పదోష నివారణకు పూజలు జరిపించాడు. అయితే ఫలితం కానరాలేదు. జ్యోతిష్కులు మహారాణి జాతకం చూసి విషయం చెప్పటానికి తటపటాయించారు. మహారాజు పదే పదే అడగ్గా, రాజా, యువరాణి జన్మ నక్షత్రాన్ని బట్టి త్వరలోనే రాజ్యానికి ఆపద రానున్నది అని మనవి చేశారు. యువరానికి రాగచంద్రిక అని నామకరణం చేశారు. రాజదంపతులు మాత్రం యువరాణిని సర్పముఖి అని పిలుచుకోసాగారు. జీమూతవాహనుడు ఎందరో ఋషులను మునీశ్వరులను కలిసి తనకు జన్మించిన బిడ్డకి మామూలు రూపం వచ్చేలా చూడమని ప్రార్థించాడు. అయితే వాళ్ళు అదంత తేలికైన విషయం కాదని తేల్చి చెప్పేశారు. సర్పముఖికి ఐదేళ్ల ప్రాయం వచ్చింది. అంతలో రాజ్యంలో క్షామం అములుకుంది. వర్షాలు పడలేదు. పచ్చటి పంట పొలాలు బీళ్లుగా మారాయి. త్రాగునీటికి కటకట అయింది. పచ్చిక లేక పశువులు మరణించసాగాయి. ఈ పరిస్థితికి కారణం యువరాణి జననమేనని అర్థం చేసుకున్నాడు జీమూతవాహనుడు. అతను ప్రజాక్షేమం గురించి విచారిస్తుండగా అతని దగ్గరకు దివ్యచరితుడు అనే సన్యాసి వచ్చి కలిశాడు. రాజా, నీ మనోవ్యాధి నాకు తెలుసు. సర్పముఖి జననం, రాజ్యంలోని క్షామం నీ మనసును కలిచివేస్తున్నాయి, అవునా అని అడిగాడు. తను చెప్పకుండానే యువరాణి జన్మరహస్యం తెలుసుకున్న సన్యాసి సామాన్యుడు కాదని గ్రహించిన మహారాజు, అవును మహాత్మా, తరుణోపాయం సెలవీయండి అని ప్రార్థించాడు. రాజా, దీనికంతటికీ కారణం నీవు చంపిన నాగసర్పమే. నీడనిచ్చిన సర్పాన్ని తొందరపాటుతో చంపావు. ఆ దోషమే నిన్ను వెంటాడుతున్నది. నేను చెప్పినట్లు చేస్తే పరిస్థితి చక్కబడుతుంది. ఈ రాజ్యానికి దక్షిణ దిశన నాగభైరవ కోన అనే ప్రదేశం ఉంది. అక్కడ అతి పురాతనమైన నాగదేవత విగ్రహం ఉంది. నీవా ప్రాంతానికి వెళ్ళి నాగదేవతను క్షమాభిక్ష కోరి పూజలు జరిపిస్తే మంచి ఫలితం ఉంటుంది.
అని చెప్పాడు. జీమూతవాహనుడు దివ్యచరితుడికి పాదాభివందనం చేసి, మహానుభావ, మీరు చేసిన సహాయం ఎనలేనిది, అందుకు కృతజ్ఞతలు అని చెప్పాడు. శుభముహూర్తం చూసి జీమూతవాహనుడు ఒంటరిగా అశ్వరూఢుడై నాగభైరవ కోనను వెతుక్కుంటూ వెళ్ళాడు. వారం రోజుల ప్రయాణం తర్వాత అతడు ఆ కోన చేరాడు. అక్కడ నాగదేవత విగ్రహం కనిపించింది. జీమూతవాహనుడు అక్కడున్న కోనలో శుచిగా స్నానం చేసి చెట్లకున్న పరిమళభరిత పుష్పాలను కోసి వాటితో నాగదేవతకు పూజ చేశాడు. మాతా, కన్న తండ్రినైనందుకు మమకారంతో బిడ్డను రక్షించుకోవాలన్న తొందరలో నాగసర్పాన్ని చంపాను. అది తప్పే, అందుకు నన్ను శిక్షించు, అంతేకాని నా బిడ్డను కాని రాజ్య ప్రజలను కాని శిక్షించకు అని ప్రార్థించాడు. కొద్ది క్షణాలకు ఆకాశంలో మెరుపులు మెరిసింది. బలమైన గాలి వీచింది. అంతలో నాగదేవత విగ్రహం నుంచి, రాజా, పశ్చాత్తాప హృదయంతో నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావు. నిన్ను క్షమిస్తున్నాను. ఏ వరం కావాలో కోరుకో అన్న స్వరం వినిపించింది. అప్పుడు జీమూతవాహనుడు, నాగదేవత, నేను చేసిన తప్పిదం వలన జన్మించిన బిడ్డ సర్పముఖంతో జన్మించింది. ఆ బిడ్డకు మామూలు రూపం ప్రసాదించు. అలాగే రాజ్యంలో ఎన్నడూ లేని క్షామం అమలుకుంది. ఆకలితో ప్రజలు అలమటిస్తున్నారు. వర్షాలు కురిసి క్షామం తొలగేలా చూడు అని కోరుకున్నాడు. అప్పుడు నాగదేవత, రాజా, నీ రెండు కోరికల్లో ఒక్క కోరికను మాత్రమే తీర్చగలను. ఒకప్పుడు తొందరపాటుతో నాగసర్పాన్ని చంపి చిక్కులు కొని తెచ్చుకున్నావు. ఈసారి అటువంటి తొందరపాటు ప్రదర్శించక నిదానంగా ఆలోచించి వరం కోరుకో అని చెప్పింది. క్షణం ఆలోచించిన జీమూతవాహనుడు, తల్లి, రాజ్యంలోని క్షామం తొలగేలా అనుగ్రహించు అని కోరాడు. తదాస్తు అని దీవించింది నాగదేవత. జీమూతవాహనుడు సగం తృప్తితో సగం అసంతృప్తితో అక్కడున్న నాగదేవత విగ్రహానికి నమస్కరించి వెనుదిరిగాడు. అతను రాజ్యం చేరేసరికి వర్షం కురవడం ఆరంభమైంది. ఆ తరువాత కూడా విస్తారంగా వర్షాలు కురిశాయి. బీళ్లుగా మారిన పంట పొలాలు చిగురించాయి. మెల్లగా రాజ్యంలో క్షామ పరిస్థితులు వైదొలిగి ప్రజల కష్టాలు తీరాయి. ఆ పరిస్థితులలో దివ్యచతురుడు మరలా రాజును కలిసి, రాజా, నేనొక శాంతియజ్ఞం జరిపిస్తాను. అందువలన అంతఃపుర పరిస్థితులు చక్కబడతాయి అని చెప్పి రాజదంపతుల చేత శాంతియజ్ఞం జరిపించాడు. కొద్ది రోజులు గడిచేసరికి యువరాణి రాగచంద్రికకు సర్పముఖం మాయమై మానవ శిరస్సు ప్రత్యక్షమైంది. రాజదంపతుల సంతోషానికి అవధుల్లేవు. సంతుష్టి చెందిన జీమూతవాహనుడు దివ్యచతురుడిని ఘనంగా సత్కరించబోయాడు. అప్పుడు దివ్యచరితుడు, రాజా, నీ ముందు నేనంతా, నాకెందుకు సత్కారం అని నిష్క్రమించాడు. మహారాజు నాగదేవతకు రాజ్యంలో ఆలయం కట్టించి తన భక్తిని చాటుకున్నాడు.
అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, ఒకప్పుడు తొందరపాటుతో నాగసర్పం శిరస్సు ఖండించిన జీమూతవాహనుడు నాగదేవత తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని హెచ్చరించినప్పటికీ తన కుమార్తె బాగు కోరకుండా క్షామం తొలగాలని ప్రార్థించడం అవివేకం కదా. ఎలాగో కొడుకు ఉన్నాడు కాబట్టి ఆడపిల్ల ఏమైనా పర్వాలేదన్న చులకన భావంతో అలా ప్రవర్తించాడా? ఒక్క కోరికను మాత్రమే నెరవేర్చిన నాగదేవత కంటే శాంతియజ్ఞం జరిపించి యువరానికి మామూలు రూపం తెప్పించిన దివ్యచరితుడు మహిమాన్వితుడు కదా. ఒక్క కోరికను మాత్రమే నెరవేర్చిన నాగదేవతను అసక్తురాలిగా భావించి చిన్నచూపు చూడవలసిన జీమూతవాహనుడు దేవాలయం కట్టించి ఎందుకు కృతజ్ఞత చాటుకున్నాడు? కాగా దివ్యచరితుడు మహారాజును తనకంటే గొప్పవాడిగా ఎందుకు స్తుతించాడు అని ప్రశ్నించాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, రాజ్యంలోని క్షామం తొలగాలని నాగదేవతను ప్రార్థించడం ద్వారా జీమూతవాహనుడు రాజుగా తన ప్రథమ కర్తవ్యం నిర్వర్తించాడు. రాజుకు భార్య అయినా బిడ్డలైనా ప్రజల తర్వాతే. అతనికి ఆ పరీక్ష పెట్టడానికి నాగదేవత ఒక్క కోరికను మాత్రమే నెరవేర్చగలను అన్నది. ఆ పరీక్షలో ఉత్తీర్ణుడు కావడం ద్వారా మహారాజు నాగదేవత అనుగ్రహం పొందగలిగాడు. కాబట్టి అతను ఆ కోరిక కోరడంలో తొందరపాటు ప్రదర్శించాడు తప్ప అవివేక నిర్ణయం అనడానికి వీలులేదు. నాగదేవత అనుగ్రహాన్ని అర్థం చేసుకోబట్టే దివ్యచరితుడు శాంతియజ్ఞం జరిపించి కాగల కార్యం త్వరగా సానుకూలం అయ్యేలా చేశాడే కాని అందులో అతని దివ్యశక్తులేం లేవు. నాగదేవత ఒక కోరిక నెరవేరుస్తానని చెప్పి రెండో కోరికను కూడా నెరవేర్చడం అర్థం చేసుకోబట్టే జీమూతవాహనుడు దేవాలయ నిర్మాణం గావించాడు. దివ్యచరితుడు మహారాజును స్తుతించడానికి కారణం తన వారిని త్యజించడం అన్నది సన్యాసులకే కష్టమైన విషయం. అటువంటిది మహారాజు ప్రజల క్షేమం కోసం కన్నబిడ్డ క్షేమాన్ని పక్కన పెట్టడం చాలా అరుదైన విషయం. అందుకే అతను రాజును స్తుతించాడు అని చెప్పాడు. బేతాళుడికి సరైన సమాధానం లభించడంతో శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.